హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో అందరికీ అర్థమయ్యేటట్టు బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు వివరంగా చూపిస్తాను. ఆల్రెడీ నేను ఈ బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకున్నా. ఇప్పుడు బ్లౌజ్ బ్యాక్ నెక్ డిజైన్ అనేది ఏ విధంగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూద్దాం. ముందుగా వచ్చి ఇక్కడ నేను మెయిన్ క్లాత్ తీసుకున్నా. మెయిన్ క్లాత్ అనేది రెండు సైడ్లు అనేది బార్డర్ అనేది వచ్చింది. ఇక్కడ నేను ఒక సైడ్ మాత్రం బార్డర్ అనేది కటింగ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ని ఈ విధంగా సగానికి అనేది ఫోల్డింగ్ చేసి ఏదైతే బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకుంటామో ఆ బ్యాక్ పార్ట్ అనేది ఈ మెయిన్ క్లాత్ మీద పెట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి, అంటే బ్యాక్ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టి మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 36. ఈ పీసెస్ అనేది అంటే మెయిన్ క్లాత్ని బార్డర్ని పక్కన పెట్టి బ్యాక్ పార్ట్ లైనింగ్ అనేది తీసుకొని ఇప్పుడు నెక్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇది వచ్చేసి బ్యాక్ అనేది నేను ఇక్కడ ఈ బ్లౌజ్కి 36 సైజు కదా, ఈ బ్లౌజ్కి వచ్చేసి 3.5 ఇంచీలు అనేది వెడల్పు పెట్టుకుంటాను పైన. తర్వాత పొడవు వచ్చేసి 3.5, మళ్ళీ అదే విధంగా వెడల్పు కూడా 3.5 అనేది పెట్టుకొని ఇప్పుడు బాక్స్ లాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఇది 36 సైజుకి అయితే కరెక్ట్గా సరిపోతుంది నెక్ వెడల్పు 3.5. ఇప్పుడు ఇక్కడ నుంచి 1.5 ఇంచి దగ్గర ఒక మార్కింగు, తర్వాత మొత్తం నెక్ లెంత్ వచ్చేసి ఇక్కడ నేను 11 ఇంచీలు అనేది తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడ కూడా బాక్స్ అనేది రెడీ చేసుకుందాం. కింద వచ్చేసి వెడల్పు వచ్చేసి 3.5 ఇంచీలు, 3.5 ఇంచీలు అనేది ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని పైన కూడా సేమ్ అదే విధంగా 3.5 ఇంచీలు అనేది ఒక లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకొని పైన కింద అనేది కలుపుకోవాలి. ఇప్పుడు బాక్స్లా రెడీ అయ్యింది కదా. ఇప్పుడు ఇక్కడ ఈ సైడ్ పైన వచ్చేసి యూ షేప్ లాగా అనేది తీసుకుంటే ఈ డిజైన్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు నెక్ అనేది మనం మార్కింగ్ చేసుకుందాం. క్యాన్వాస్ పేపర్ అనేది తీసుకొని ఎంత వెడల్పు కావాలో అంత అనేది ఫోల్డింగ్ చేసుకోండి. ఇక్కడ నెక్ వచ్చేసి 3.5 ఇంచీలు కదా, 4 కానీ 4.5 ఇంచీలు కానీ వెడల్పు అనేది తీసుకొని 11 ఇంచీలు పొడవు కాబట్టి 12 ఇంచీలు అనేది పొడవు అనేది తీసుకోవాలి. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ అనేది తీసుకోండి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఈ క్యాన్వాస్ పేపర్ని ఈ విధంగా ఓపెన్ చేసుకొని, ఓపెన్ చేసుకున్న తర్వాత సగానికి ఫోల్డింగ్ చేసి ఆ ఫోల్డింగ్ మార్కింగ్ ఉంటుంది కదా, దానిపైన ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇలా లైన్ అనేది డ్రా చేసుకుంది అదే కరెక్ట్గా సగానికి అనేది ఈ విధంగా పెట్టి ఒక 2 కానీ 3 కానీ పిన్స్ అనేది పెట్టుకోండి, అప్పుడు కదలకంటూ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే మనం నెక్ అనేది డ్రా చేసుకున్నామో దానిపైన అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోండి. మీకు ఈజీగా అనేది నెక్ అనేది రెడీ అవుతుంది.
మనకి ఈ విధంగా క్యాన్వాస్ పేపర్ అనేది పెట్టుకుంటే నెక్ అనేది డిజైన్ అనేది కనిపిస్తుంది. ఆ డిజైన్ పైన మాత్రమే మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఒక 3/4 ఇంచి అనేది విడిచిపెట్టేసి నెక్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లోనే ఈ విధంగా డ్రా అనేది చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు పిన్స్ అనేవి తీసి క్యాన్వాస్ పేపర్ అనేది బయటికి తీసి ఇలా సగానికి అనేది ఫోల్డింగ్ చేసుకుంటే మీకు డిజైన్ అనేది కనిపిస్తుంది కదా. సేమ్ అదే విధంగా మనం మార్కింగ్ అయితే ఏది చేసుకున్నామో అదే విధంగా డిజైన్ అనేది ఇలా కటింగ్ చేసుకోండి. ఇక్కడ రెండు పీసులు అనేవి వస్తాయి డిజైన్స్ అనేవి. ఇది నార్మల్ సైజుకి అయితే మీకు 3.5 ఇంచీలు అయితే సరిపోతుంది. అదే 40 సైజుకి అయితే 4 ఇంచీలు అనేది వెడల్పు పెట్టుకోండి. ఇంకా పెద్ద సైజు అయితే ఇంకొక హాఫ్ ఇంచి అనేది పెంచుకోండి. వాళ్ళ వాళ్ళ సైజుని బట్టే నెక్ వెడల్పు అనేది పెరుగుతుంది ఈ డిజైన్కి మాత్రం. ఇప్పుడు రెండు అనేది మనకు రెడీ అయ్యింది కదా పైన కింద. ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకుందాం. ఏదైతే మనకు బ్యాక్ పార్ట్ ఉందో ఆ బ్యాక్ పార్ట్ అనేది లైనింగ్ తీసుకొని ఇప్పుడు దీనిపైన కరెక్ట్గా సెట్ అయ్యేటట్టు ఈ కింద డిజైన్ అనేది పెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. లేదంటే అంటే ఐరన్ చేసుకోండి, అతుక్కుపోతుంది. నేను ఎక్కడైతే ఐరన్ చేయలేదు, ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకుంటాను. ఇలా జాయింట్ అనేది చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాం. ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి ప్రింటెడ్ అనేది పైకి రావాలి. దీనిపైన లైనింగ్ అనేది పెట్టి ఈ బక్రం అనేది ఉంది కదా, ఇది కూడా మనకి పైకే రావాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఎలా అయితే మన డిజైన్ ఉంటుందో దాని పక్కనే కుట్టు అనేది వేసుకోండి. మీరు ఎంత నీట్గా కుట్టు అనేది వేసుకుంటే డిజైన్ కూడా అంత నీట్గానే వస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే డిజైన్ కుట్టేటప్పుడు కొంచెం స్లోగా కుట్టండి, అప్పుడే డిజైన్ అనేది నీట్గా వస్తుంది. ఒకవేళ క్లాత్ అనేది అటు ఇటు కదిలితే పిన్స్ అనేది పెట్టుకోండి. ఒక 3-4 పిన్స్ అనేది పెట్టుకుంటే మీకు క్లాత్ అనేది అటు ఇటు జరగదు. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చేసుకున్నాం కదా డిజైను. ఈ బాక్స్ లోపల ఒక పావించి అనేది విడిచిపెట్టేసి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు లోపల అనేది క్లాత్ అనేది కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకోవడం ఎందుకంటే అవతల నుంచి అవతలకు మనం తిప్పుతాం కదా, అప్పుడేమో మనకి నీట్గా డిజైన్ అనేది రెడీ అవుతుంది. ఇలా చిన్న చిన్నగా కట్ చేసినప్పుడు స్టిచ్చింగ్ అనేది మనం టచ్ చేయకూడదు. స్టిచ్చింగ్ కానీ ఏమాత్రం టచ్ అయినా సరే స్టిచ్చింగ్ అనేది ఊడిపోతుంది. అప్పుడు డిజైన్ అనేది మొత్తం పాడైపోతుంది. ఇది కూడా జాగ్రత్తగా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే నేను చెప్తాను. లోపల నుంచి బయటికి ఈ విధంగా లైనింగ్ అనేది ఇటు సైడ్ అనేది తిప్పి ఓపెన్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా సెట్ చేసుకోండి. సెట్ చేసుకోవడానికి ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడైతే నేను పెద్ద కుట్టు అనేది వేసుకుంటాను. పెద్ద కుట్టు ఎందుకనంటే నేను ఇక్కడ డిజైన్ అనేది పోట్లీ బటన్స్ రావాలి కదా, కరెక్ట్గా సెట్ అవ్వడానికి పెద్ద కుట్టు అనేది వేసి పోట్లీ బటన్స్ అనేది పెట్టిన తర్వాత ఈ పెద్ద కుట్టుని తర్వాత ఎప్పు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా డిజైన్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకున్న తర్వాత.
మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకొని, జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు పైన వచ్చేసి రౌండ్ షేప్ తీసుకున్నాం కదా, ఆ రౌండ్ షేప్ని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని దీనిపైన ఒక స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. లేదని అంటే మీరు క్యాన్వాస్ పేపర్ పెట్టుకోవాలని అంటే పెట్టండి. నేనైతే ఇక్కడ పైపింగ్ అనేది పెడతాను కాబట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెడదాం. ఇక్కడ నేను పైపింగ్ అనేది ఆల్రెడీ రెడీ చేసుకున్నా. మీకు కావాలనంటే వీడియో అనేది సపరేట్గా పైపింగ్ కోసం అనేది పెడతా. ఇక్కడ పోట్లీ బటన్స్ కోసమని నేను 2 ఇంచీలు వెడల్పు 2 ఇంచీలు పొడవు గల ఈ బ్లూ కలర్ క్లాత్ అనేది తీసుకున్న. శారీ వచ్చేసి బ్లూ వచ్చింది. మధ్యలో ఒక 3/4 ఇంచ్ అనేది పీస్ అనేది తీసుకున్నా. ఎందుకనంటే ఇది మనం పోట్లీ బటన్ పెడతాం కదా, పోట్లీ బటన్ పెట్టేటప్పుడు కలర్ అనేది బయటికి కనిపించకుండా ఉండడానికి, థిక్గా ఉండడానికి మధ్యలో ఒక 3/4 ఇంచి వెడల్పు 3/4 ఇంచి పొడవు వచ్చేటట్టు క్లాత్ పెట్టి ఈ విధంగా పోట్లీ బటన్స్ అనేది మధ్యలో పెట్టి ఇలా ఫోల్డింగ్ చేసి చుట్టూ తిప్పిన తర్వాత దారంతో ఒక హాఫ్ ఇంచి వచ్చేటట్టు ఇలా చుట్టుకోండి. చుట్టుకున్న తర్వాత ఒక 2 ముడులు అనేది వేసుకోండి. అన్నీ వచ్చి నేను పోట్లీ బటన్స్ రెడీ అనేది చేసుకున్నా. వీటిని పక్కన పెట్టుకొని బ్యాక్ పార్ట్ అనేది తీసుకుందాం. పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనకి గ్యాప్ అనేది హాఫ్ ఇంచి అయినా పెట్టుకోండి, 3/4 ఇంచి పెట్టుకోండి, 1 ఇంచి పెట్టుకోండి. 1 ఇంచి కంటే ఎక్కువ గ్యాప్ పెట్టుకుంటే మాత్రం లుక్ అనేది రాదు. నేనైతే ఇక్కడ 3/4 ఇంచి మాత్రమే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ విధంగా పెట్టాలన్నమాట. పోట్లీ బటన్స్ ఒక్కొక్కటి పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే పోట్లీ బటన్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు సింగిల్ పాదం పెట్టుకోండి, అప్పుడు మీకు నీట్గా అనేది వస్తుంది. సింగిల్ పాదం పెడితేనే పోట్లీ బటన్స్ అనేది మనకి నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. డబుల్ పాదం అనేది పెడితే మాత్రం మీకు పోట్లీ బటన్స్కి అయితే నీట్గా రాదు. ఇప్పుడు ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ చేసుకుంది ఒక్కొక్క పోట్లీ బటన్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ నేను పైపింగ్ అనేది పెట్టలేదు. పైపింగ్ కానీ కిందకు పెడితే మనకు ఆ పోట్లీ బటన్స్ అనేది కుట్టాం కదా, అది మనకి బయటకు అనేది కనిపించదు. ఇక్కడ పైపింగ్ కూడా బ్లూ కలర్ అంటే శారీ బ్లూ వచ్చింది, పైపింగ్ కూడా బ్లూ అనేది పెడితే నీట్గా కనిపించడం లేదని నేనే పెట్టలేదు. అదే అయితే వీలైతే వేరే అంటే ఆపోజిట్ కలర్ వేరేది ఉంటే మాత్రం పైపింగ్ పెట్టుకుంటే ఆ కింద ఉన్న పోట్లీ బటన్స్ క్లాత్ అనేది మనకు బయటకు అనేది కనిపించదు. ఇక్కడ మొత్తం పోట్లీ బటన్స్ కుట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇక్కడ ఈ బటన్స్కి వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా కటింగ్ చేసుకుంటే నీట్గా కనిపిస్తుంది.
ఇప్పుడు బార్డర్ జాయింట్ కోసమని ఈ కింద వచ్చేసి ఇటు నుంచి అటు అంటే లైనింగ్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి కుట్టు అనేది వేసుకుంటాను. యువతల సైడ్ అనేది తిప్పుకొని ఇలా కుట్టు అనేది వేసుకుంటాను. దీనిపైన బార్డర్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటా. మీకు కావాలని అంటే పట్టీ అనేది యాడ్ చేసుకోండి. పట్టీ అనేది యాడ్ చేసుకుంటే లావుగా కనిపిస్తుందని నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టు అనేది కుట్టుకున్నా. ఇప్పుడు ఏదైతే బార్డర్ తీసుకున్నామో బార్డర్ని హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా ఇప్పుడు నేను ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటానో అలా అనేది బార్డర్ని అనేది జాయింట్ చేసుకోండి. పోట్లీ బటన్స్ దగ్గర కొద్దిగా ఇబ్బంది అవుతుంది స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు. ఒక్కొక్కసారి మన క్లాత్ కూడా ఫోల్డింగ్ అవుతుంది. అలా ఫోల్డింగ్ అనేది రాకుండా కుట్టు అనేది నీట్గా వచ్చేటట్టు స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు పైన కుట్టు అనేది రెడీ అయ్యింది కదా, కింద కూడా నేను సేమ్ బార్డర్తో ఎంత అయితే లోపలికి ఫోల్డింగ్ అవుతుందో అంత లోపలికి అనేది ఫోల్డింగ్ చేసి కరెక్ట్గా బయటికి కనిపించకుండా ఈ విధంగా కుట్టు అనేది కుట్టుకోవాలి. ఇలా మొత్తం స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత సైడ్ అనేది ఇక్కడ డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ డాట్స్ వచ్చేసి చిన్న సైజు బ్లౌజ్ కదా, 3.5 ఇంచీల పొడవు అనేది హాఫ్ ఇంచి వెడల్పు అనేది తీసుకున్నా. ఇటు సైడ్ కూడా సేమ్ 3.5 ఇంచీల పొడవు, హాఫ్ ఇంచి అనేది వెడల్పు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయ్యింది కదా. ఇక్కడ వచ్చేసి మనం ఏదైతే స్టిచ్చింగ్ చేసుకున్నామో అక్కడ హాఫ్ ఇంచ్ అనేది పావు ఇంచ్ అనేది విడిచిపెట్టేసి క్లాత్ని అనేది కటింగ్ చేసుకొని నేను ఆల్రెడీ పైపింగ్ అనేది బ్లూ కలర్ది రెడీ చేసుకున్నా. మీకు ఇప్పుడు నేను పైపింగ్ అనేది కుడతాను కదా, ఈ మెథడ్లో మీకు పైపింగ్ కావాలని అంటే ఆల్రెడీ వీడియోస్ పెట్టా. మీకు కావాలంటే ఇంకొకటి వీడియోలో ఈ పైపింగ్ మెథడ్ అనేది మీకు వివరంగా పెడతా. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఆ పైపింగ్ అనేది మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. నేను ముందుగానే రెడీ చేసుకుంటున్నాను అనమాట. బ్యాక్ పార్ట్కి పైపింగ్ అనేది యాడ్ చేశాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా పైపింగ్ అనేది పెట్టుకుంటాను. ఫ్రంట్ రెండు సైడ్లు కూడా ఈ విధంగా పైపింగ్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఈజీ అనమాట. యువతల నుంచి అవతల సైడ్ అనేది తిప్పి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా చివరిలో ఒక కుట్టు అనేది వేసుకుంటే బ్యాక్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఇలా నీట్గా ఉంటుంది. మనం కస్టమర్లకు అనేది బ్లౌజ్ కుట్టాము అని అంటే బ్లౌజ్ అనేది నీట్గా ఉంటేనే మన దగ్గరికి ఇంకా ఎక్కువ కస్టమర్లు పెరిగే అవకాశం ఉంటుంది. మనం నీట్గా స్టిచ్చింగ్ చేయలేదనుకోండి, మనకి కస్టమర్స్ అనేవాళ్ళు పెరగరు. మన బ్లౌజ్ మనం ఎలా కుట్టుకున్నా పర్వాలేదు, బయట వాళ్ళకి చూడడానికి నీట్గా కనిపిస్తే మనకు కస్టమర్స్ అనేది పెరుగుతారు. షాప్లో ఎందుకు ఎక్కువ జనాలు పోతారంటే అక్కడ బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది కాబట్టి. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ అనేది పైపింగ్ జాయింట్ చేసుకున్నాను. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా పైన మాత్రం పైపింగ్ పెట్టుకున్నా, పోట్లీ బటన్ దగ్గర పెట్టలేదు, పెట్టి చూశాను, అది నీట్గా కనిపించడం లేదు. ఆపోజిట్ కలర్ అయితే నీట్గా కనిపించిందినేమో, బ్లూకు బ్లూ బాగాలేదనమాట. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అంతా రెడీ అయింది, చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను హ్యాండ్స్ కూడా చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చేసి చిన్నవే పెట్టాను, 4.5 అనమాట. ఫైనల్గా వచ్చేసి బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయ్యింది. ఇది వచ్చేసి ఫ్రంట్ అనమాట. నేను ఊక్స్ కాజా వేయలేదు, అందుకే మధ్యలో పట్టుకొని అనేది మీకు చూపిస్తాను. ఇది ఫ్రంట్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది బ్యాక్. ఇదే సైజులో ఇంకో బ్లౌజ్ అనేది కుట్టాను అనమాట. ఫైనల్గా ఈ రెండు బ్లౌజెస్ ఎలా ఉన్నాయో చెప్పండి.